కాకినాడ 10వ డివిజన్ పర్లోపేటలో పాస్టర్ మోసా అబ్రహం ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ఆత్మీయ విందులో సుమారు 5,000 మంది భక్తులు పాల్గొనడం, సామాజిక స్థితి, మత భేదాలు లేకుండా అందరూ ఒకే వేదికపై కలిసి భోజనం చేయడం క్రిస్మస్ ఆత్మసారాన్ని స్పష్టంగా ప్రతిబింబించింది. ఉదయం నుంచి నిర్వహించిన ప్రత్యేక క్రిస్మస్ ప్రార్థనలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాస్టర్ అబ్రహం మాట్లాడుతూ, యేసుక్రీస్తు జననం మానవాళికి గొప్ప సందేశమని, ప్రేమ, క్షమ, త్యాగం, క్రిస్మస్ అనేది కేవలం పండుగ మాత్రమే కాదని అది జీవన విధానమని అన్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ నారాయణరావు, రాష్ట్ర civil supply corporation chairman Thota Sudheer, Telugu Desam party senior నాయకులు వనమాడి సత్యనారాయణ, జనసేన పార్టీ నాయకులు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లారీ యూనియన్ అధ్యక్షులు దుగ్గన బాబ్జీ తదితరులు పాల్గొని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
క్రిస్మస్ శుభాకాంక్షలు. అలాగే మా తండ్రితో సమానులైన కీర్తిశేషులు మోసాప్పారావు గారికి కూడా మేము క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. యేసు ప్రభు దయామయుడు, కరుణామయుడు. ఆయన అడుగుజాడలు అందరూ కూడా నడవాలని, ఆయన బైబిల్ని మనం అనుసరించాలని, అందరికీ మేలు జరగాలని ఆ ప్రభుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు క్రిస్మస్ ప్రేమ విందు సుమారు ఒక 5,000 మందికి ఏర్పాటు చేయడం జరిగింది. మా మధ్యలోకి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు వనమాడి సత్యనారాయణ గారు, అలాగనే ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ గారు, సివిల్ సప్లైస్ చైర్మన్ తోట సుధీర్ గారు మా మధ్యలోకి విచ్చేశారు. అలాగే జనసేన నాయకులు బాబ్జీ గారు, వివిధ నాయకులు వివిధ పార్టీల నుంచి అందరూ ఈ స్థలానికి వచ్చి ఈ ప్రేమ విందులో వారి యొక్క సహకారాన్ని అందించి శుభాలు తెలియజేయడం జరిగింది. క్రీస్తు జననం ఒక మనిషికి ఒక అద్భుతమైన ఆదర్శం. ఆయన ఒక సూచన బైబిల్ ప్రకారంగా ఆయన అంటాడంటే, ఏ ఇమ్మానుయేల్ అని దేవుడు జన్మించును అంటాడు. ఇమ్మానుయేల్ అంటే దేవుడు తోడుగా ఉంటాడు. అంటే దేవుడు ఎవరికి తోడుగా ఉంటారో వారు ఘనమైన కార్యాలు పూనుకోవడానికి దేవుడు సహాయం చేస్తాడు. అందుకని భారతదేశానికే కాకుండా ప్రపంచమంతటికి కూడా దేవుడు తోడై ఉన్నాడనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, అలాగనే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క పెద్ద నాయకులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యమైన నాయకులు ఇంకా రాలేదు, వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్న తర్వాత కార్యక్రమంలో పాల్గొంటానని చెప్పారు. వారికి కూడా ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.